అందరికీ నమస్కారము. మహాభారతంలో మరి ఒక కథ రురూని కథ. ఇది భృగువృత్తాంతం కథకు కొనసాగింపు కథ. ఇక కథలోనికి వెళ్ళిపోదాం. అదిగో ఆ భృగుని కుమారుడైన చవనునికి భార్య సుకన్య. వారికి ప్రమతి జన్మించాడు. అతని భార్య ఘృతాచి. ఆమె అమృతంలో జన్మించింది. వారి కుమారుడు రురూరుడు. అతడు గొప్ప మహర్షి. అతనికి ప్రమద్వరతో వివాహం నిశ్చయమైంది. ఆమె విశ్వవసుడనే గంధర్వునికి మేనకకు జన్మించింది. స్థూలకేశుడని మహాముని దగ్గర పెరిగి పెద్దదయింది. ఒకరోజు ప్రమద్వర చెలికత్తెలతో ఆడుకుంటుండగా ఆమె కాలు ఒక సర్పానికి తగిలింది. తక్షణం పాము కాటు వేసింది. చెలికత్తెలు ఆహాకారాలు చేస్తూ పరిగెత్తారు. విషం సోకి ప్రమద్వర మరణించింది. విషయం తెలిసి గౌతమ, కణ్వ, కుత్స, కౌశిక, శంఖపాల, భరద్వాజ, మైత్రేయులాదిగా గల అంతమంది మహర్షులు వచ్చారు. ఎవరు వచ్చి చేయగలిగింది ఏముంది? అంతా కాకిశోకంగా ఉంది. రురూరుని తండ్రి ప్రమతి కూడా అక్కడే ఉన్నాడు. రురూరునికి కాళ్ళు చేతులు ఆడలేదు. శోకభారంతో ఒక్కడే అడవిలోకి వెళ్ళాడు. దేవతలను, బ్రాహ్మణులను ఎలుగెత్తి ప్రార్థించాడు. దేవకార్యాలు, యజ్ఞాలు, ఇతర పుణ్యవ్రతాలు నిరంతరం అలుపు లేకుండా చేసిన వాడినే అయితే, గురువుల పట్ల, బ్రాహ్మణుల పట్ల నేను నిజమైన భక్తి తత్పరతలు కలిగిన వాడినే అయితే, తపస్సంపన్నునే అయితే, మహానుభావులారా, మీ దయ వలన నా మనోనాయిక ప్రమద్వర విషం నుండి విముక్తి కావాలి. మహాపురుషులైన వారు, విషాన్ని హరింపచేయగల మంత్రతంత్రాలు నేర్చిన వారు ప్రమద్వరను బ్రతికించరా? వారికి నిరంతరం నేను చేసిన తపస్సు, అధ్యయనం, దానాల ఫలితాన్ని ఇచ్చివేస్తాను అని ఇలా అత్యంత దీనంగా ప్రార్థన చేస్తున్న రురూనితో ఆకాశం నుండి ఒక దేవదూత, అయ్యా, కాలవశమైన దానిని తీర్చడం ఎవరికి మాత్రం సాధ్యమవుతుంది? అయినా ఒక ఉపాయం లేకపోలేదు. చేయగలిగితే చూడు. అదేమంటే, నీ ఆయుష్లో సగం ఆమెకిస్తివా బ్రతుకుతుంది అని చెప్పగా రురూరుడు అలా చేసి ఆమెను బ్రతికించుకున్నాడు. వివాహం చేసుకొని సుఖంగా ఉంటున్నాడు. అయితే తనకు అపకారం కావించిన విషయం మనస్సులో పెట్టుకొని వెతికి వెతికి మరీ పాములను చంపడం ప్రారంభించాడు. అలా ఉంటుండగా ఒకరోజు రెండు తలల కలది, విషం లేనిది అయిన డుండుబా సర్పం కనిపించింది. కనిపించడమే తరువాయి చంపడానికి దుడ్డు కర్ర ఎత్తాడు. ఉత్తర క్షణంలో పాము చావవలసిందే. కానీ అంతలో ఆ డుండుబం హరిహరి అంటూ రురూనితో ఇలా అంది. అయ్యా, నీవు చూడబోతే బ్రాహ్మణుడవు, సువ్రతుడవు. పాముల మీద నీకింత కోపం ఎందుకయ్యా అంది. ఎందుకా? ఈ పాము జాతి పాపజాతి. నా భార్యకు అపకారం చేశాయి. ఇదిగో చూడు, క్షణంలో నిన్ను చంపేస్తాను అన్నాడు రురూరుడు. అంతలో ఆ సర్పం ముని ఆకారాన్ని దాల్చింది. ఆశ్చర్యపోయాడు రురూరుడు. దీనికేమిటి కారణం అన్నాడు.
అప్పుడు ఆ ముని, నేను సహస్రపాదుడనే మహర్షిని. ఒకప్పుడు నా సహాధ్యాయి ఖగముడనే వాడు అగ్నికార్యం తీర్చుకుంటుండగా అతన్ని ఆట పట్టించగోరి గడ్డిని సర్పాకారంగా మలిచి అతనిపై వేశాను. ఉలిక్కి పడతాడతడు, కోపగించాడు, విషం లేని పాము కమ్మని శాపించాడు. నీతో మేలమాడగోరి ఈ పని చేశాను. పొరపాటయింది, క్షమించవలసిందిగా కోరాను. అతడు నా ప్రార్థనను మన్నించి, ఏమి చేయగలను మిత్రమా? నా మాట తిరుగులేనిది కనుక కొంతకాలం నీవు అలా ఉండక తప్పదు. తర్వాత భార్గవ వంశీదీపకుడైన రురూరుని చూసినప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అన్నాడు అని తన వృత్తాంతాన్నంతా వివరించాడు సహస్రపాదుడు. అలా అని రురూరునితో ఇంకా ఇలా అన్నాడు. మహాత్మా, బ్రాహ్మణుడన్న వాడికి ఉత్తమ జ్ఞానం, సర్వప్రాణులయందు హితబుద్ధి, చిత్తశుద్ధి, శాంతి, మాత్సర్యం లేకపోవడం, సమత్వం కలిగి ఉండడం, వేదోక్తమైన విధులను నిర్వహించడం, సత్యాన్ని పలకడం, కరుణ, నిశ్చయబుద్ధి కలిగి ఉండడం అనేవి పుట్టుకతో వచ్చే లక్షణాలు కదా. మరి నీవు బ్రాహ్మణుడవు, భృగువంశంలో జన్మించిన పుణ్యాత్ముడవు. ఇలాంటి దారుణానికి పాల్పడం క్షత్రియులకు తగునేమో కానీ బ్రాహ్మణులకు కూడునడయ్యా. బ్రాహ్మణులు అహింసాపరులు. ఇతరులు హింసకు పాల్పడితే దానిని వారించేవారు కదా. పరమ కారుణ్య పుణ్యమూర్తులే. కద్రువ శాపవశం చేత జనమేజయుడు చేస్తున్న సర్పయాగంలో సర్పాలన్నీ మాడి మసైపోతుంటే నీ తండ్రిగారై శిష్యుడైన ఆస్తికుడనే బ్రాహ్మణుడే కదా ఆ యాగాన్ని ఆపించాడు. కనుక నీకిది తగదయ్యా అన్నాడు. అతని మాటలు రురూరునిలో మార్పును తెచ్చాయి. నాటి నుండి సర్పాలను చంపడం మానుకున్నాడు అని ఉగ్రశ్రవణుడు శౌనకాది మహామునులకు చెప్పాడు. అప్పుడు ఆ మునులు అన్నారు కదా, మహానుభావ, ఇతరుల వలన ఏ విధమైన కీడు వాటిల్లకుండా ఎల్లవేళలా బిడ్డలను కాపాడుకుంటుంది కదా తల్లి. అలాంటిది కద్రువ బిడ్డల మీద అలిగి ఎందుకు శాపమిచ్చింది అని సౌపర్ణాఖ్యానం వినగోరి ఉగ్రశ్రవణుని అడిగారు. దీనికి అనుసంధానంగా గరుత్మంతుని కథ ఉంటుందండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.